లక్షల మందికి ఉండేవాడి, మిగతా అరవై లక్షల మందికి అది ఇవ్వండి.
హ్మ్. అవును.
వాళ్ళకి పాతిక రూపాయలకి కిలో బియ్యం లేకపోతే పది రూపాయలకి కిలో బియ్యం తీసుకోమనండి.
హ్మ్.
వద్దు అసలు బియ్యమే లేకపోయినా నష్టం లేదు నన్ను అడిగితే వాళ్ళకి.
అవును. హ్మ్. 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 హ్మ్.
ఎందుకంటే వాళ్ళు రెండు వందల రూపాయలకి నాలుగు వందలకి అమ్ముకునేటప్పుడు ఎందుకు అది దానికంటే కూడా దానికి ఇంకేదైనా ఆల్టర్నేటివ్ ఆలోచించండి.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
పంచదార, కందిపప్పు, చింతపండు, నూనె ఇట్లాంటి వాళ్ళకి అందేలా చేయండి.
హ్మ్. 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 అవును.
లేదు పాతిక రూపాయలకి ఆ సన్న బియ్యం పెట్టండి, కొనుక్కోమని చెప్పండి.
హ్మ్. అవును.
అప్పుడు రేపు పొద్దున ఈ వైట్ రేషన్ కార్డు వాళ్ళు కూడా మాకు అది కావాలని అడగచ్చు.
అడుగుతారు. ఎందుకడగరు? హ్మ్.
ఇది పాతిక రూపాయలకి అమ్మడం కష్టం కాదు నన్ను అడిగితే.
హ్మ్.
సోనా మసూరి బియ్యము వాళ్ళకి ఎంత పలుకుతోంది?
అవును.
రెండు వేలు రెండున్నర వేలు పలుకుతోంది ఓ రైతుకి.
హ్మ్. హ్మ్. హ్మ్.
రెండు రెండున్నర వేలు ఏది మూట క్వింట.
అవును. అవునవును. ఆ!
దాన్ని ఈ తాలు అదంతా తీసేస్తే డెబ్బై ఐదు కిలోలు వస్తుంది.
హ్మ్. హ్మ్.
డెబ్బై నుంచి డెబ్బై ఐదు కిలోలు వస్తుంది.
హ్మ్.
అంటే నూక, ఊక, తౌడు అవన్నీ వాళ్ళు తీసేసుకుంటారు.
హ్మ్. హ్మ్. అంతే. అవును. హ్మ్.
అప్పుడు రెండు వేల రూపాయలకి డెబ్బై కిలోలు వచ్చినట్టు మనకి.
హ్మ్.
అంటే మీకు ఈజీగా ఇంకో నాలుగు రూపాయలు లాభమే మిగులుద్దిగా ప్రభుత్వానికి. అది ఖర్చుల కిందకు పెట్టుకోండి చక్కగా.
హ్మ్. అవును.
అప్పుడు రైతుకి వెంటనే డబ్బులు ఇచ్చినట్టు ఉంటుంది, మంచి బియ్యం ఇచ్చినట్టు ఉంటుంది.
హ్మ్. హ్మ్. అవును. అవును.
ఇది నేను ఎప్పటి నుంచినో మొత్తుకుంటున్నా.
అదే. అవును.
రాజశేఖర రెడ్డి ఉన్నప్పటి నుంచి నేను ఈ మాట మాట్లాడుతూనే ఉంటున్నా.
హ్మ్.
ఏ ప్రభుత్వాలు ఇనిషియేటివ్ తీసుకోవాలి, తీసుకోరు, అదే సమస్య.
అవును. హ్మ్. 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 నాదెండ్ల మనోహర్ గారికి కొంచెం ఇండివిడ్యువల్‌గా ఆయన డెసిషన్స్ తీసుకునే అంత అవకాశం ఉంటదా? అంటే ఆయన జనసేన తరపున ఉన్నారు కాబట్టి, టీడీపీ కాదు కాబట్టి. ఆ ఛాన్స్ ఇస్తదా ప్రభుత్వం?
ఖచ్చితంగా నేనైతే అది ఎక్కువ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను.
హ్మ్.
ఎందుకంటే నిన్న వెళ్ళేసి వీటిలో తిరిగి వచ్చారు, తప్పు పట్టారు, అవి మంచిది.
అవును. ఆయన త తనిఖీ తనిఖీలే చేయడం. హ్మ్. హ్మ్.
అయితే బడ్జెట్ విషయంలో మళ్ళీ వాళ్ళే కదా అప్రూవ్ చేయాల్సింది.
అదే. అవును. హ్మ్.
ఇది పాలసీ తీసుకోవాలన్నా అందరూ కూర్చుని తీసుకోవాలి,
హ్మ్. అంటే ఈయన ఒక ప్రపోజల్ పెడితే కేబినెట్ ముందు అది ఆమోదం పొందుతదా లేదా అనేది తర్వాత.
జరగదు, తప్పులేదు. అందులో ఈయనకి అనుభవం కూడా ఉంది కాబట్టి ప్రాబ్లం లేదు.
హ్మ్. రైట్ చూద్దాం మొత్తానికి ఒక.